కోడల్ని ఒకలాగా, కూతుర్ని ఒకలాగా చూసే అత్తల్ని అడుగుతున్నా, ఇప్పుడు నీ కూతురు కూడా ఇంకొక ఇంటికైతే కోడలే కదా, ఎందుకు అలా ఆలోచించవు? నీ కూతురు ఏది చేసినా రైట్. ఇప్పుడు నీ కూతురు నీ అల్లుడిని తీసుకొని వేరు కాపురం పెట్టేస్తే, అమ్మో నాకు నా అల్లుడు నా కూతురు మాట వినేస్తుండు, నా బిడ్డ మాట వింటుండు అనేసి అనుకుంటావు. అదే నీ కోడలు నీ కొడుకుని తీసుకొని వేరు కాపురం పెట్టేస్తే, నా కొడుకు పెళ్ళాం చేతిలో బొమ్మ అయిపోయిండు, పెళ్ళాం కొంగు పట్టుకొని తిరుగుతున్నాడు అంటున్నావు. ఇది ఎక్కడ న్యాయం అసలు? అంటే నీ కూతురు చేస్తే ఒక రూలు, నీ కోడలు చేస్తే ఒక రూలు. అంటే అదే ఇప్పుడు కోడలు చేస్తేనేమో ఏం చేసినా తప్పు, కూతురు ఏం చేసినా రైట్. ఇది ఎక్కడ చెప్పారు అసలు మీకు? అత్తలు మీరు కూడా ఒకప్పుడు కోడళ్ళే కదా, ఎందుకు అలా ఆలోచిస్తారు అసలు మీరు? ఎంతో అనుభవం ఉన్న మీరే అత్త తల్లి కాలేనప్పుడు, ఏ అనుభవం లేకుండా, ఏ ఇది లేకుండా, ఏ పని లేకుండా ఇంట్లో అమ్మగారింట్లో ఎంతో గారాబంగా పెరిగిన ఒక అమ్మాయి నీ ఇంటికి కోడలుగా వస్తుంది. తను ఎలా నీకు కూతురు కావవుతుంది చెప్పు? నీకు అనుభవం ఉన్న నువ్వే తల్లివి కాలేకపోతున్నావు. ఏ అనుభవం లేని నీ కోడలు ఎలా కూతురు అవుతుంది? ఒక్కసారి ఆలోచించు కదా. నీ అల్లుడు మాత్రం ప్రతి పండక్కి నీ బిడ్డతోని నీ ఇంటికి రావాలి. నీ కొడుకు మాత్రం ఏ పండక్కి తన భార్యతోని తన అత్తగారింటికి వెళ్ళకూడదు. ఇదెక్కడ న్యాయం అసలు? అంటే నీ కోడలు మాత్రం ఒకతే పోవాలి రావాలి, నీ కూతురు మాత్రం నీ అల్లుడితో రావాలి. ఏమన్నా అంటే నా కోడలు వచ్చినాక నా కొడుకు మారిపోయిండు, నా కోడలు కొంగు పట్టుకొని తిరుగుతున్నాడు, నా కోడలు మాటే వింటున్నాడు, ఇది ప్రచారం చేసేస్తారు. మరి నీ కూతురు చేస్తే రైట్, కోడలు చేస్తే రాంగ్ ఎలా అవుతుంది? ఇప్పుడు నీ కూతురు చేసేది అదే, నీ కోడలు చేసేది అదే. అలాంటప్పుడు ఎలా రాంగ్ అవుతుంది? ఎందుకు అలా ఆలోచిస్తారు? కొంచెం మంచిగా పద్ధతిగా ఆలోచించండి కదా. ఎవరు చేసినా ఒకటే కదా. ఇప్పుడు తనైనా ఆడపడిచే, తనైనా ఆడపిల్లే, తినైనా ఆడపిల్లే. అలాంటప్పుడు తను చేస్తే రైట్, తిను చేస్తే ఎలా రాంగ్ అవుతుంది? అంటే తను నీ కూతురు కాబట్టి తను తప్పు చేసినా రైట్ అయిపోతుంది, నీ కోడలు రైట్ చేసినా తప్పు అయిపోతుంది. ఇది ఎక్కడ న్యాయము? అసలు ఏడా ఉంది ఇది? మీరు ఎప్పుడైతే నీ కోడల్ని నీ కూతురులాగా భావించి తనని సపోర్ట్ చేస్తూ మంచిగా ఉంటారో అప్పుడే ఆ ఇల్లు అనేది బాగుపడుతుంది. కూతురు చేస్తే ఒకలాగా, కోడలు చేస్తే ఒకలాగా చూడ. నీ కూతురు నీ వాళ్ళ అత్త మామకి తిండి పెట్టకపోయినా, వాళ్ళ ఆడపడుచుని కనీసం పలకరించకపోయినా అది రైటే అంటారు. అదే నీ కోడలు నీకు తిండి పెట్టినా, నిన్ను చూసినా, నిన్ను ఎంత మంచిగా చూసినా కూడా కోడల్ని మాత్రం అసలు మెచ్చుకోవు కదా, ఒక పురుగులాగా చూస్తావు. ఎందుకు అలాగా? అంటే నీ కూతురు ఏం చేసినా రైట్ అంటావు, నీ కోడలు ఏం చేసినా రాంగ్ అంటావు. ఇది ఎక్కడ న్యాయం అసలు? నీ కోడలు పద్ధతిగా పొద్దుగాల లేచి ఇంట్లో పనులన్నీ చక్కబెట్టుకొని, ఇంట్లో వంట చేసుకొని, నీ కొడుక్కి బాక్స్ పెట్టి పంపించి, నీ కొడుకు వెళ్ళిపోయిన తర్వాత మిమ్మల్ని కూడా చక్కగా చూసుకుంటుంది చూసిర్రా. తనని విలువ ఇవ్వండి, తనకి రెస్పెక్ట్ ఇవ్వండి, నీ కూతురికి కాదు. నీ కూతురు ఎప్పుడో అమాస పున్నానికి, పండగలకి, పబ్బాలకి వచ్చిపోతుంది తప్పిస్తే మీతో ఉండి మీ బాగోగులు, మీ యోగక్షేమాలు చూడదు. మీతో ఉండి మీ యోగక్షేమాలు చూసేది నీ కోడలు. ఒకసారి అన్నా ఇంకోసారి ఆలోచించిద్ది.
మీకు వండి పెట్టేది మీ కోడలు, మిమ్మల్ని చూసుకునేది మీ కోడలు, మీరు ఇడిచిన బట్టలు ఉతికేది మీ కోడలు, అంతేగాని మీ కూతురు కాదు. మీ కూతురు వస్తుంది, ఎప్పుడు పండగలకు వస్తుంది, 1-2 రోజులు ఉంటుంది, వెళ్ళిపోతుంది. తర్వాత అయినా నీ కోడలే కదా మిమ్మల్ని చూసుకునేది. కొంచెం అట్లా ఆలోచించండి. కొంచెం కోడల్ని కూడా ఒక కూతురులాగా చూసుకుంటే ఆ కోడలు ఇంకింత సంతోషపడుతుంది కదా. ఒక్కసారి ఆలోచించండి ఎవరైనా. ఇది నాకు కొంతమందిని చూసిన తర్వాత చెప్పాలి అనిపించి చెప్పినా, ఎవరైనా హట్ అయితే మాత్రం సారీ అండి. ఈరోజు వీడియో అయితే ముగ్గులండి. ముగ్గులు అయితే చిన్న చిన్న ముగ్గులు, అంటే మనం గడపల దగ్గర శ్రావణ మాసంలో కానీ ఎప్పుడైనా గడపల దగ్గర శుక్రవారం పూట గుట్ల వేసుకోనికైతే చాలా బాగుంటుంది. ఈ డిజైన్స్ అయితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. Thank you for watching అండి. ప్లీజ్ కష్టపడుతున్న వాళ్ళని కొంచెం సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేసి ముందుకు తీసుకెళ్ళండి కదా. Thank you for watching.